క్రీడా పోటీలలో గెలుపోటములు సహజమని, క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడతాయని అచ్యుతాపురం గ్రామ సర్పంచ్ కోండ్రపు విమలానాయుడు అన్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం పోలీస్ గ్రౌండ్లో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కిల్లాడి శ్రీను, కారుకొండ శ్రీనుల జ్ఞాపకార్థం అచ్యుతాపురం సర్పంచ్ కోండ్రపు విమలానాయుడు ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నలభై టీములు క్రికెట్ టోర్నమెంట్ పోటీలో పాల్గొని హోరాహోరీగా తలపడ్డారు. ఈ సందర్భంగా జరిగిన క్రికెట్ టోర్నమెంట్ పోటీలలో పూడిమడక జట్టు ప్రథమ స్థానం సాధించగా బహుమతి ఇరవై వేలు, అచ్యుతాపురం జట్టు రెండో స్థానం సాధించగా బహుమతి పదిహేను వేలు, హరిపురం జట్టు మూడో స్థానం సాధించగా పదివేల రూపాయలు, నాలుగో జట్టు మార్టూరుకు పది ఐదు వేల రూపాయలు ఆ నగదుతో పాటు షీల్డ్లు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని క్రీడల్లో మరింత రాణించాలని కోరారు.
మన అచ్యుతాపురం గ్రామానికి చెందిన కిల్లాడి శ్రీను, అలాగే ఎదురువాడ గ్రామానికి చెందిన కారుకొండ శ్రీను లాస్ట్ ఇయర్ రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అలాగే వాళ్ళిద్దరూ కూడా మంచి క్రికెట్ ప్లేయర్స్. అలాగే మా అచ్యుతాపురం కిల్లాడి శ్రీను కూడా అచ్యుతాపురం టీంకి కెప్టెన్గా వ్యవహరించాడు. అందువల్ల క్రికెట్ ఆయనకి చాలా ఇష్టం కాబట్టి మా కుర్రోళ్ళంతా కూడా ఇలాగ ఈరోజు మనం చేద్దామంటే ఆయన జ్ఞాపకార్థం కొలది ఈ వన్ ఇయర్ అయిన తర్వాత మేము టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మా కిలాడి వాళ్ళ వీధి వాళ్ళు చాలా ప్రోత్సాహంతో వాళ్ళు నలభై టీములు సుమారుగా వచ్చాయి. నలభై టీములు చాలా వారావారీగా జరిగేది. ప్రతిరోజు పండగ వాతావరణం జరిగే కనిపించేది. అదే ఆదివారం అయితే మనం చూడవసరం లేదు, ఇంచుమించుగా మూడు వందల మంది రెండు వందల యాభై మంది దగ్గర ఉండేవారు. ఈరోజు ఫైనల్ మ్యాచ్ రా జరగడంతో పాటు వాళ్ళందరికీ క్రీడాకారులకి మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈరోజు ఫైనల్ మ్యాచ్ కూడా చాలా వారావారీగా జరిగింది. దాంట్లో చాలా ఫైనల్ వరకు కూడా ఉత్కంఠభరితంగా జరిగి ఫైనల్లో మన పూడిమడక జట్టు విన్నర్ అవడం జరిగింది. అలాగే మన కుర్రోళ్ళు కూడా చాలా హ్యాపీగా ఇలాంటి టైంలో ఈవినింగ్ మార్నింగ్ కూడా గేమ్ కండక్ట్ చేస్తూ ఫైనల్కి తీసుకొచ్చారు. ఇలాంటి గేమ్స్ మరెన్నో కండక్ట్ చేయాలని, యువత క్రీడల పట్ల మంచి ఆసక్తి చూపించాలని, అలాగే అచ్యుతాపురం గ్రౌండ్ మనకి మంచి బాగా అందుబాటులో ఉంది, దీన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకోవాలని అచ్యుతాపురం గ్రామ సర్పంచ్గా నేను కోరుకుంటున్నాను.
అచ్యుతాపురం టీం టోర్నమెంట్లో నలభై టీంలు పాల్గొన్నాయి. అందులో పూడిమడక టీం మాది నంబర్ వన్ వచ్చింది. యలమంచిలి నియోజకవర్గంలో మంచి టీంలు ఉన్నాయి. అలాగే వైజాగ్ లీగ్లో జరుగుతున్నాయి, కానీ మాకు ఎటువంటి అవకాశాలు ఇవ్వట్లేదు. నాలాంటి బొచ్చెడు మంది ప్లేయర్స్ ఉన్నారు. సో వైజాగ్ లీగ్లోనూ అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ప్లేయర్స్ అందరినీ మంచి స్థాయిలో నిలబెడతారని ఇక్కడ నాయకుల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాం సార్.
వావ్, what six! చెప్పాను కదండి, చెప్పినట్టే చేస్తాడు. వా, బాల్ వెనక్కి తిరిగిందండి. Ball miss, fielding miss, wicket అయ్యే అవకాశం.
ఓ, మళ్ళీ చేశారండి బాల్. గాల్లో తిరుగుతుంది బాల్ మాత్రం. ఏయ్!